ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో శుభవందనములు తెలియపరుస్తున్నాం. ఈనాటి వాగ్దానం భక్తుడైన పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వచనం. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి. దేవుడు తన మహిమ ఐశ్వర్యములో మన ప్రతి అవసరత తీర్చేటటువంటి వాడని గ్రహించి ఆయన మనలను ఆశీర్వాదకరముగా ఉండటానికి ఈ లోకములో నుండి ప్రత్యేకించి ఆయన సన్నిధికి మనల్ని పిలుచుకున్నాడు. తాను ధనవంతుడై ఉండి దరిద్రుడిగా ఈ లోకానికి వచ్చి తన దారిద్ర్యం వల్ల మనలను మనకున్నటువంటి దారిద్ర్యాన్నంతా ఆయన వహించి మనలను అనేకులకు ఆశీర్వాదకరంగా ఆయన మార్చాడు. ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను ఎందుకు పిలిచాడంటే, ఇంకా అదే దరిద్రములో, అదే దారిద్ర్యములో, అదేవిధంగా అదే శాపములో, అదే పాపములో, ఇంకా అదే బలహీనతలో నిన్ను ఉంచటానికి దేవుడు పిలవలేదు. నువ్వు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండటానికి పిలిచాడు. అబ్రహాముని నువ్వు అనేక జనములకు తండ్రి అవుతావు, ఆశీర్వాదకరంగా ఉంటావని చెప్పాడు. యాకోబుని కూడా దేవుడు దీవించాడు, నిన్ను ఆశీర్వదిస్తున్నాను అని. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకున్న ప్రతి శాపాన్ని కొట్టేసి గొప్ప ఆశీర్వాదాన్ని ఇవ్వడానికి ఆయన నిన్ను పిలుస్తున్నాడు. నువ్వు దేవుని దగ్గరికి రా, నిన్ను ఆయన ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, జీవం కలిగిన యేసయ్యా, నీకు వందనాలు. ఆశీర్వాదం లేక ఎవరైతే శాపాలతో నాయన సతమత పడుతున్నారో వారిని వారి జ్ఞాపకం చేసుకుని నాయన ప్రతి శాపాన్ని కొట్టివేసి వాళ్ళని ఆశీర్వదించి అనేకులకు వాళ్ళు ఆశీర్వాదకరంగా ఉండటానికి సహాయం దయచేయి. ఎంతోమంది నీ పిలుపునందుకు నీ సన్నిధికి వచ్చి నాయన అనేకులు ఆశీర్వాదకరంగా మారారు. ఈనాడు ఇంకా నిరాశలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుని వారిని సన్నిధికి పిలుచుకుని వారు కూడా నీకు లోబడి ఆశీర్వాదకరంగా ఉండుటకు వారిని దీవించమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో అడిగి వేడుకున్నాం పరమ తండ్రి, ఆమేన్. Praise Lord. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.